పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేసి ఇది నాలుగో నెల, దాదాపు వంద రోజులైంది ఈ ప్రభుత్వం ఏర్పాటై. గత ఎన్నికల్లో అనేక హామీలు ఇచ్చారు కాంగ్రెస్ పార్టీ. ఆరు గ్యారంటీలని, మహిళలకు నెలకు ఇరవై ఐదు వందల రూపాయలు పడతాయని చెప్పారు. ఇది నాలుగో నెల. లెక్క ప్రకారం చూసుకుంటే ఒక్కొక్క మహిళ ఖాతాలో పదివేల రూపాయలు ఇప్పటి వరకు జమ కావాలి. ఇట్లా అనేక హామీలు ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ అంటేనే చార్సో బీస్ పార్టీ, దొంగ హామీలు ఇచ్చి ఓట్లు వేయించుకున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. తెలంగాణ రాష్ట్రం అంతటా అట్లనే హామీల మీద హామీలు ఇచ్చారు. అటు రైతు బంధు విషయంలో కావచ్చు, ఇట్లా ఇవాళ కొత్తగా మళ్ళా కొత్త హామీల డ్రామాలు అయిపోయారు. ఇవాళ పేపర్లలో చూస్తే అన్ని పేపర్లలో ఫ్రంట్ పేజ్ అడ్వర్టైజ్మెంట్లు, రెండు కోట్ల మంది యువకులకు ఉద్యోగాలు ఇస్తామని ఇవాళ పేపర్లలో యాడ్లు ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీల గురించి ముందు చెప్పాలి. మీ ఆరు గ్యారంటీలు ఎక్కడ పోయినాయి? మీ గ్యారంటీలు ఎప్పుడు అమలై? మన మంచిర్యాలకు వస్తే మన దగ్గర ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే కూడా ఎన్నికల కంటే ముందు అనేక విషయాలు చెప్పడం జరిగింది. ఇవాళ వంద రోజులైంది ఈయన ఎమ్మెల్యే అయి. ఈ వంద రోజులలో వీళ్ళు ఏం చేసిర్రు అంటే, ఫస్ట్ వీళ్ళు చేసిన పనులు కౌన్సిలర్ల క్యాంప్ కార్యాలయ క్యాంపులు పెట్టారు. క్యాంపులు పెట్టి కౌన్సిలర్లను కొని మున్సిపాలిటీలలో వేరే టీఆర్ఎస్ పార్టీకి ఉన్న మున్సిపాలిటీని ఎట్లా వీళ్ళు గెలవాలనే ఆలోచనతోటి క్యాంపు రాజకీయాలు నడిపారు. కానీ అభివృద్ధి గురించి ఈ వంద రోజులల్లా ఆలోచించలేదు. గతంలో ఇచ్చిన కాంట్రాక్ట్, గతంలో ఏవైతే డిఎంఎఫ్టి నిధుల కింద ఏవైతే పది లక్షలు పదిహేను లక్షలు ఇట్లా ఏవైతే పనులు చేపట్టారో వాటన్నిటిని మళ్ళా రద్దు చేసి మళ్ళీ కొత్తగా వాళ్ళ పార్టీకి చెందిన నాయకులకు వాళ్ళ అనుచరులకు ఇచ్చుకున్నారు తప్పించి అభివృద్ధి అనేది లేదు. అన్నిటికంటే ముఖ్యం, మంచిర్యాల జిల్లా ప్రజలు ఎన్నో సంవత్సరాల నుంచి గోదావరి మీద వంతెన కట్టాలి అని మంచిర్యాల ప్రజలు పోరాడుతున్నారు. దీనికి సంబంధించి గోదావరి వంతెన సాధన సమితి అని ఇట్లా దాదాపు ఐదు సంవత్సరాల నుంచి ధర్నాలు, రాస్తారోకోలు ఐదు సంవత్సరాల నుంచి మేము బీజేపీ ఆధ్వర్యంలో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిది ఎన్నికల సమయంలో గోదావరి మీద వంతెన కడతామని చెప్పి రెండు వేల ఇరవై మూడు వరకు పని ప్రారంభించారు. నూట ఇరవై ఐదు కోట్లు శాంక్షన్ చేసిర్రు. తర్వాత దాన్ని నూట అరవై నాలుగు కోట్లకు పెంచిర్రు. రెండు వేల ఇరవై మూడుల చివరికి టెండర్లు పిలవడం జరిగింది. కాంట్రాక్టర్ని టెండర్ ద్వారా కాంట్రాక్టర్ని కూడా నియమించడం జరిగింది. సాయిల్ టెస్టింగ్కి పంపినరు, అధికారులు పోయి సర్వేలు పూర్తి చేసారు, పని ప్రారంభం కావాలి. కానీ ఈ ప్రభుత్వం వచ్చినాక మళ్ళా కొత్త కాంట్రాక్టర్ కావాలని మళ్ళా కమిషన్ల కొరకు ఇవాళ గోదావరి మీద వంతెన ఏదైతే అనుకున్నారో దాన్ని ఆపి మళ్ళొక కొత్త ప్రపోజల్ తీసుకొస్తారు.
వీళ్ళు తీసుకొచ్చే కొత్త ప్రపోజల్ కేవలం కాంట్రాక్టర్లకు కమిషన్ల కొరకు తప్పించి దేనికి పనికిరాదు. ఇవాళ పెద్దపల్లి ప్రజలకు, మంచిర్యాల జిల్లా ప్రజలకు ఈ వంతెన ద్వారా రాను పోను దాదాపు నలభై కిలోమీటర్లు తగ్గుతుంది. కానీ ఇవాళ కేవలం కేవలం కమిషన్ల కొరకు మళ్ళా కొత్త కాంట్రాక్టర్కి ఇస్తే మళ్ళా కమిషన్ ఎట్లా వసూలు చేయాలనే ఆలోచనతోటి ఇవాళ పని ప్రారంభించడానికి కాంట్రాక్టర్ రెడీగా ఉన్నాడు. పని ప్రారంభించడానికి కాంట్రాక్టర్ రెడీగా ఉన్నాడు. ఇవాళ గోదావరి మీద వంతెన ఆపి ఆపి కొత్త ప్రపోజల్ చేస్తారు. ఇట్లా కాంగ్రెస్ పార్టీ గత వంద రోజుల నుంచి ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నెరవేర్చక ఇక్కడ ఏవైతే అభివృద్ధి పనులున్నాయో వాటిని కూడా ఆపుతుర్రు. మంచిర్యాల జిల్లా ప్రజలు గోదావరి మీద వంతెన లేకపోవడం వలన చాలా ఇబ్బందులు ఎదుర్కొంటుర్రు. గోదావరి మీద వంతెన పనిని వెంటనే ప్రారంభించాలి, దీన్ని ఇంకా ఆలస్యం చేయొద్దు. ఇప్పుడు ప్రారంభిస్తే ఒక రెండు సంవత్సరాలలో ఆ వంతెన పూర్తవుతుంది. ఇటు మంచిర్యాల జిల్లా, అటు పెద్దపల్లి జిల్లా ప్రజలకు రాకపోకలకు ఇబ్బందులు అవుతున్నాయి. కేవలం కమిషన్ల కొరకు కొత్త కాంట్రాక్టర్లు, మీకు సంబంధించిన కాంట్రాక్టర్లకు పనులు ఇప్పించుకోవడానికి దీన్ని ఆపకండి. ఈ పనిని వెంటనే ప్రారంభించాలి. అదేవిధంగా ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలన్నింటినీ కూడా నెరవేర్చాలి. రాబోయే ఎన్నికల్లో, రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ చేసిన మోసాలను గుర్తిస్తుంది. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీని పెద్దపల్లి పార్లమెంట్లో భారీ మెజార్టీతోటి గెలిపించి ఏదైతే నరేంద్ర మోదీ గారి ప్రభుత్వానికి నాలుగు వందల సీట్లు ఈసారి రాబోతున్నాయో దాంట్లో పెద్దపల్లి ఎంపీని కూడా మేము చేరుస్తాము. ఎల్లుండి పద్దెనిమిదవ తారీఖు నాడు జగిత్యాలలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారిది భారీ బహిరంగ సభ ఉన్నది. దానికి మంచిర్యాల జిల్లా ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వెళ్ళి ఈ బహిరంగ సభను విజయవంతం చేయాలని అందరినీ కోరుతూ.
వచ్చి వంద రోజులు అవుతా ఉన్నది. మరి వారు ఇచ్చిన హామీలను మరి వంద రోజులనే మేము పూర్తి చేస్తామని చెప్పడం జరిగింది. మరి అయినప్పటికీ ఇప్పటికి ఇంకా కూడా పూర్తి కాలేదు. చాలా మనం అవకతవకలు జరుగుతూ ఉన్నాయి. మరి ఇబ్బంది పడుతూ ఉన్నారు జనమంతా. లైన్లుగా పోయి మున్సిపల్ ఆఫీసులో కానీ గృహ గృహ జ్యోతి కానీ ఈ కార్యక్రమాలన్నీ కూడా ఇంకా అమలు కావడం.